హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా నేనైతే ఈరోజైతే టై బిస్కెట్ అయితే రెడీ చేశానండి. సూపర్ సూపర్గా ఉన్నాయి. ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా చాయ్లోకి పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. పదండి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగానైతే ఇలా మైదా పిండి అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక 2 కప్పుల మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. దాంట్లో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం వాము అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒక 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం కలిసేలాగా కలిపిన తర్వాతనైతే తగినంత వాటర్ వేసుకొని అయితే పిండి ముద్దలాగానైతే బాగా కలుపుకోవాలండి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దు. చూసారా ఇలా ఎలా ఉందో, ఇలా బాగా కలుపుకోవాలి స్మూత్గా అయ్యేంత వరకు అయితే. ఇలా బాగా కలుపుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇలానైతే బాగా కలపాలి. చూడండి ఇలాగనైతే ఉండాలి పిండి అయితే. ఇలా బాగా కలిపిన తర్వాతనైతే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకొక బౌల్లోనైతే 1.5 కప్పు అయితే మైదా పిండి తీసుకోవాలి. దీంట్లోకే 1.5 కప్పు అయితే కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ మైదా రెండు ఈక్వల్గా తీసుకొని వేసుకొని దాంట్లోనే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని అయితే ఉండలు లేకుండా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని అయితే చూడండి ఇలానైతే కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని అయితే ఇలా కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి ఈ విధంగానైతే కలుపుకోవాలి, ఉండలు లేకుండానైతే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇలా ముందు మనం తడిపి అయితే పెట్టుకున్నాం కదండి పిండి, ఆ పిండిని అయితే నేనైతే 4 ముద్దలు అయితే చేసుకుంటున్నాను. ఇలా పెద్ద పెద్ద ముద్దలు అయితే చేసుకోవాలి. చేసుకొని అయితే పెద్ద చపాతీ లాగానైతే ఒత్తుకోవాలండి. పెద్దగా చేసుకోవాలి, పల్చగా చేసుకోవాలి. ఇలా 4 అయితే విడివిడిగానైతే అన్నీ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇలా చేసుకుంటున్నాను చూడండి. ఇంకా 4 అయితే పల్చగా చేసుకోవాలి. ఇవి చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అన్నీ ఇలాగే చేసుకుంటున్నాను. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. 4 కూడా ఇలా పల్చగా ఒత్తుకోవాలి. చపాతీ లాగానే 4 చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలాగే పల్చగా చేసుకొని అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ చేసేసుకొని ఇలా అన్నీ చేసుకున్న తర్వాతనైతే ఒకటి వేసిన తర్వాత ఇది మనం పిండి అయితే ఇలా ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ పిండి అయితే దీనిపైన వేసి అయితే మొత్తం దానికి అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇంకొక చపాతీని దానిపైన నుండి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన నుంచి కూడా మళ్ళీ వేసుకోవాలండి. ఈ పిండిని మళ్ళీ వేసి అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. నేనైతే 4 అయితే చేసుకున్నాను కదా, ఈ 4 ఇలాగే వేస్తున్నాను చూడండి. ఒకదానిపైన ఒకటి వేసుకొని అయితే అది పెట్టుకుంటూ వేసుకోవాలి. పిండి ఆయిల్ పిండి అయితే వేసుకుంటూ దానికి అప్లై చేసుకుంటూ మంచిగా ఇలా అన్నీ వేసుకోవాలి. నేనైతే ఇలా 4 వేసేసుకున్నాను చూడండి. ఇలా దీనికి కూడా అప్లై చేసుకోవాలి మొత్తం.
ఇలా పూర్తిగా అప్లై చేసిన తర్వాతనైతే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ వన్ సైడ్ నుండి ఇక్కడ చేసుకోవాలి, ఇటు నుండి ఒక సైడ్ చేసుకొని మళ్ళీ దీన్ని కూడా కొంచెం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని ఇటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి కూడా అప్లై చేసి అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసి అయితే సారీ అండి, నేనైతే మొత్తం చేసేదైతే కొంచెం వీడియో మిస్ అయిపోయింది. ఇంకా ఇలాగే పెద్దగా చేసుకోవాలండి, మళ్ళా మరీ పల్చగా చేసుకోకూడదు, మందంగా చేసుకొని అయితే ఇలా కట్ చేసుకోవాలి పీసెస్ అయితే. నా వీడియో అయితే కొంచెం మిస్ అయిపోయింది. ఇంకా అలా చేసుకొని అయితే ఇలా డీప్ ఫ్రైడ్కి సరిపడా ఆయిల్ పెట్టుకొని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనైతే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలండి. మంచిగా క్రిస్పీగా వస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్తోనే వేయించుకోవాలి. అన్నీ ఇలాగే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇలాగే ఒక్కొక్కటి వేసుకొని అయితే వేయించుకోవాలి. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చినాయో.
ఇలాగే అన్నీ వేసి అయితే వేయించుకోవాలండి. ఇలాగే ఒక్కొక్కటి వేసి అయితే వేయించుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనం మార్నింగ్ టైంలో ఈవినింగే కానీ చాయ్లో పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పాలు ఇలా ఇవి చేసి ఇచ్చామంటే, చేసి ఒక రోజు పెట్టుకున్నామంటే పిల్లలకైతే ఇవ్వచ్చండి. ఈవినింగ్ అయినా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడైనా తినేసి వెళ్తారు. చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో అసలు. చూస్తున్నారు కదండి, ఇంత క్రిస్పీగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా చాయ్లో పెట్టుకొని తిన్నామంటే ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఇంకా ఇలా చాయ్లో పెట్టుకొని తిన్నామనుకోండి ఎక్సలెంట్గా ఉంటుందండి, సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది కాబట్టి
లైక్ మాత్రం చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.